హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ స్కీమ్ పథకం కింద చాలామంది తమ పేర్లను రిజిస్టర్ చేసుకుంటున్నారు. ఎవరైతే ఇంటి వద్ద నుంచి జాబ్ చేయాలి అని ఇంట్రెస్ట్ చూపుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ పేర్లను రిజిస్టర్ చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిందనమాట. దీనికి సంబంధించి నేను క్లియర్గా వీడియో రూపంలో కూడా తెలియజేయడానికి వచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతవరకు సచివాలయాల ద్వారా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ స్కీమ్ పథకం కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళను ఎన్రోల్మెంట్ రిజిస్టర్ చేసుకుంటూ వచ్చిందనమాట సచివాలయాల ద్వారా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తమ తమ మొబైళ్ళ ద్వారా ఎవరైతే రిజిస్టర్ చేసుకోవాలనుకుంటారో అటువంటి వాళ్ళు తమ పేర్లను వాళ్ళే స్వయంగా రిజిస్టర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం లింకును కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ లింక్ ద్వారా చాలామంది ఆల్రెడీ చేసుకున్నారు, చేసుకుంటున్నారు కూడా. అదేవిధంగా ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో రూపంలో క్లియర్గా తెలియజేయడానికి నేను మీ మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఇంతవరకు డిప్లొమా, పీజీ, డిగ్రీ ఇలా చేసిన వాళ్ళకే అవకాశం ఉండిందన్నమాట. ఇప్పుడు టెన్త్ టెన్త్ లోపల చదివిన వాళ్ళు కూడా తమ పేర్లను రిజిస్టర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులను జారీ చేసిందనమాట. అందువల్ల ఎవరైనా కానీ చదువుకున్న వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళు తాము ఈ Kousalam survey self enrolment link సరైన అర్హత ఉండి, అదేవిధంగా భవిష్యత్తులో ఇంటి నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్వయంగా తమ పేర్లను తామే తమ మొబైల్లోనే వాళ్ళ వాళ్ళ మొబైల్లోనే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. దానికి సంబంధించి చాలామంది చేసుకున్నారని చెప్పాను కదా, చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు నేను వీడియో రూపంలో క్లియర్గా ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి చూపిస్తాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలకి స్వాగతం సుస్వాగతం. ఆధార్ అథెంటిఫికేషన్ బాక్స్ ఉంది చూసారా? ఆ బాక్స్లో మీరు ఓకే చేయగానే టిక్ మార్క్ అనేది పడి ఇవాళ ఆధార్ నంబరు, అదేవిధంగా సెండ్ ఓటీపీ ఓటీపీ అని ఉంటుందన్నమాట. మీరు మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ ఓటీపీ అనేది మీ ఆధార్ నెంబర్కి వెళ్తుందన్నమాట. మీ ఆధార్ నెంబర్ ఏ మొబైల్కి లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే, సబ్మిట్ చేసిన వెంటనే చూడండి ఇక్కడ గ్రామ వార్డు సచివాలయము అని చెప్పేసి ఈ డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఈ డాష్ బోర్డ్లో ఏం లేదు ఫ్రెండ్స్, మీ ఆధార్ డీటెయిల్స్ మొత్తం ఇక్కడికి వచ్చేస్తాయి అన్నమాట.
ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గెట్ ఓటీపీని టైప్ చేయగానే పైన ఓటీపీ నెంబర్ ఎంటర్ చేయండి అని ఒక మెసేజ్ వస్తుంది. అక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ పక్కన జీమెయిల్ ఐడి అని ఓపెన్ అవుతుంది. ఈ జీమెయిల్ ఐడిని మీరు మీ జీమెయిల్ ఐడిని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని కొట్టగానే మీ జీమెయిల్ ఐడికి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే ఈ డీటెయిల్స్ మొత్తం వస్తాయన్నమాట. కిందనున్న డీటెయిల్స్ ఇక్కడ చూడండి, క్వాలిఫికేషను ఇక్కడ చూడండి, ఫీల్డ్ ఆఫ్ స్టడీ స్పెషలైజేషన్ ఇక్కడ చూడండి, పర్సంటేజ్ అని ఎంత పర్సంటేజ్ ఉండేది మీరు అక్కడ ఇవ్వాలన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఏ సంవత్సరం పాస్ అయ్యారని ఇవ్వాలి. ఇక్కడికి వచ్చేసరికి లొకేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూట్, ఏ ఇన్స్టిట్యూట్లో చదివారని చెప్పి అక్కడ ఇవ్వాలన్నమాట. ఇక్కడ మీరు ఏ సర్టిఫికెట్స్ అయితే ఉన్నాయో అవన్నీ ఇక్కడ చూస్ ఫైల్ ఓపెన్ చేయగానే కెమెరా కానివ్వండి, గ్యాలరీ కానీ ఓపెన్ అవుతుంది. గ్యాలరీలో ఉంటే గ్యాలరీలో నుంచి అక్కడ ఫిలప్ చేసేయండి, క్లియర్ అయిపోతాయి. ఇది ఫ్రెండ్స్ కౌశలం సర్వే అనేది ఏ విధంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో తమ పేర్లను ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ఈ విధమైన ఈ ఫామ్లో మీరు ఫిలప్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఎన్నో మీకు డైరెక్ట్గా ఓపెన్ చేసి చూపిస్తాను తెలియజేస్తున్నాను. ఇంతసేపు విన్నందుకు.